జనవరి ఒకటి నుంచి సర్పంచుల సమర శంఖారావం పేరుతో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపడుతున్నట్లు రాష్ట్ర పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్, వైబి రాజేంద్ర ప్రసాద్, వినోద్ రాజు, చింతకాయల ముత్యాలు పేర్కొన్నారు.
గృహ సారథులను పంచాయతీలకు కన్వీనర్లుగా నియమించారని పేర్కొన్నారు. వాలంటీర్లు కనీస వేతనం ఐదు వేలు ఉండగా సర్పంచ్లు, వార్డు సభ్యులకు కనీస వేతనం అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో వచ్చే నెల ఒకటో తేదీ నుంచి గ్రామీణ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం సర్పంచుల సమర శంఖారావం పేరిట రెండో దశ ఆందోళన చేపడుతున్నామని ప్రకటించారు. మొత్తం పదహారు డిమాండ్ల సాధన కోసం ఈ పోరాటం చేస్తున్నామని, పార్టీలకు అతీతంగా రాష్ట్రంలో పన్నెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది మంది గ్రామ పంచాయతీల సర్పంచులు ఈ ఆందోళనలో పాల్గొంటారని పేర్కొన్నారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రి బూడి ముత్యాల నాయుడు డమ్మీ మంత్రి అని రాజేంద్ర ప్రసాద్ ఆరోపించారు. బహుశా తాను పంచాయతీరాజ్ శాఖ మంత్రిననే విషయం ముత్యాల నాయుడుకు గుర్తులేదేమోనని అన్నారు.
మా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్, మా ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంఘాల ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది గ్రామాల్లో ఉన్నటువంటి మూడు కోట్ల యాభై లక్షల మంది మా గ్రామీణ ప్రజల యొక్క సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఈ రోజున సర్పంచులు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున గ్రామాల అభివృద్ధికై సర్పంచుల సమర శంఖారావం పేరుతో ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. గత మూడు సంవత్సరాలుగా మేము ఉద్యమాన్ని నడపడం జరుగుతుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం లేదు. డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ చట్టాల ప్రకారం మా గ్రామ పంచాయతీలకి సర్పంచులకి ఇవ్వాల్సినటువంటి నిధులు, విధులు, అధికారాలు ఇవ్వకుండా నిధుల్ని, విధుల్ని గ్రామ పంచాయతీలకి సర్పంచులకి సమాంతరంగా పోటీ వ్యవస్థలుగా రాజ్యాంగేతర శక్తుల్ని, వ్యవస్థల్ని అంటే గ్రామ సచివాలయాల్ని, వాలంటీర్లను పెట్టి వాళ్ళకి సర్పంచులు, ఎంపీటీసీలు, పంచాయతీ వార్డు మెంబర్ల యొక్క నిధులు, విధులు, అధికారాలు అప్పచెప్పడం జరుగుతుంది. ఇది డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ చట్టాలకి పూర్తి వ్యతిరేకం. ఇది రాజ్యాంగ వ్యతిరేకం, చట్ట వ్యతిరేకం. కనుక దీనికి వ్యతిరేకంగా మా గ్రామాల తరపున, గ్రామీణ ప్రజల తరపున మా సర్పంచులు పోరాడడం జరుగుతుంది. ఇవాళ దానికోసం మేము పదహారు డిమాండ్లు పెట్టుకున్నాం. ఆ పదహారు డిమాండ్లు కూడా మా వ్యక్తిగతమైనవి, మా స్వార్థానికి సంబంధించినవి కాదు.
అది మమ్మల్ని నమ్మి మా కోటేసినటువంటి మా గ్రామీణ ప్రజలకి సంబంధించిన డిమాండ్లు, అవి వాళ్ళ యొక్క సమస్యలు. మా గ్రామీణ ప్రజల సమస్యలనే మా సర్పంచ్లో అడగటం జరుగుతుంది. అందుకని చెప్పే ఈ న్యాయబద్ధమైన పదహారు డిమాండ్లకి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మా డిమాండ్లను నెరవేర్చవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలా చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాలకు అతీతంగా.